నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. జన్మభూమి, లోకమాన్య తిలక్, కోకనాడ ఎక్స్ప్రెస్ లతో పాటు పలు రైళ్లను నిలుపుదల చేయాలంటూ వినతిపత్రం సమర్పించిన బీజేపీ శ్రేణులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణ రైల్వే స్టేషన్ నందు nidadavolu BJP assembly convener Bandi Satyanarayana, వివిధ మండలాల అధ్యక్షులు, ఎన్డీఏ నాయకుల ఆధ్వర్యంలో నిడదవోలు రైల్వే జంక్షన్లో జన్మభూమి, లోకమాన్య తిలక్, కోకనాడ ఎక్స్ప్రెస్ మరియు పలు రైళ్లను నిడదవోలు నందు నిలుపుదల చేయాలని కోరుతూ Rajahmundry పార్లమెంటు ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరికి వినతిపత్రం సమర్పించిన అనంతరం నిడదవోలు రైల్వే స్టేషన్ సూపరింటెండెంట్కు వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు రూరల్ మండల అధ్యక్షులు చింతల బాలాజీ, బీజేపీ సీనియర్ నాయకులు సుంకర నరసింహారావు, స్టేట్ కౌన్సిల్ సభ్యులు నీలం రామారావు, కుడిపూడి నరేష్, జిల్లా కార్యవర్గ సభ్యులు తమ్మినేని నాగేశ్వరరావు, జిల్లా ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి అధ్యక్షులు బలిజేపల్లి సూర్యనారాయణమూర్తి, రూరల్ మండల సెక్రటరీ పినిశెట్టి సూర్యచంద్రరావు, విజయ్ కుమార్, పెన్నాడ విఘ్నేశ్వరరావు, పాటంశెట్టి శివన్నారాయణ, రేలంగి వెంకటేశ్వరరావు, అక్కిన గోపాలకృష్ణ, పేరిచెర్ల సుబ్బరాజు, రవికుమార్, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజున నిడదవోలు అమృత్ భారత్ రైల్వే స్టేషన్లో కొన్ని రైళ్లు జన్మభూమి, ఎల్టీటీ, అదేవిధంగా కాకినాడ నుంచి స్టార్ట్ అయ్యే ట్రైన్లు నిలుపుదల గురించి మన ఆదివారం దగ్గుబాటి పురంధేశ్వరి ఎంపీ గారికి రిక్వజేషన్ ఇవ్వడం జరిగింది. ఆవిడ సలహాలు సూచనల మేరకు నిడదవోలులో ఈ రోజున ఇవ్వడం జరిగింది. దీని విషయం గురించి ఎంపీ గారు ఢిల్లీలో మాట్లాడి సానుకూలంగా స్పందించినట్లుగా చెప్పినారు. అతి త్వరలోనే నిడదవోలులో ఈ ట్రైన్లో ఆలుతో పాటు ఆధునీకరణ భారీ విషయం కూడా చాలా స్పీడ్గా జరుగుతున్న విషయాన్ని ఇప్పటి వరకు పరిశీలించి ఉన్నాం. దీన్ని బీజేపీ నిడదవోలు అసెంబ్లీ తరఫున ఈ కార్యక్రమం ఈవేళ చేపట్టడం జరిగింది.
నిడదవోలు బీజేపీ తరఫున నిడదవోలు రూరల్ మండలం నిడదవోలు కన్వీనర్ నియోజకవర్గ కన్వీనర్ గారు అయినటువంటి బండి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో నిడదవోలు రైల్వే స్టేషన్కి వచ్చి రైల్వే అభివృద్ధి పనులు ఎలా జరుగుతుందని పరిశీలించాం. అలాగే రైల్వే ఆర్ఓబి పనులను పరిశీలించి మొన్న 12వ తారీఖున పురంధరేశ్వరి గారికి ఇక్కడ కొన్ని రైళ్లను నిలుపుదల చేయాలని.